హాయ్ అందరికీ, welcome to my mini vlog. మా లంచ్లో కానీ ఆగాకరకాయ ఫ్రై చేస్తున్నాను. చాలామంది ఈ కర్రీని తినడానికి ఇష్టపడరు. నన్ను అడిగితే వెజిటబుల్స్లో రిచ్ కర్రీ ఇది. దీని కాస్ట్ అలా ఉంటుంది, సీజనల్గా దొరుకుతుంది కాబట్టి. దీన్ని నేను ఎలా చేస్తానో చూపిస్తాను. ముందుగా ఆగాకరకాయలు శుభ్రం చేసుకుని స్లైసెస్గా కట్ చేసుకున్నాను. ఫ్రై కాబట్టి స్లైసెస్గా కట్ చేస్తేనే బాగుంటుంది. స్టవ్ పైన కడాయి పెట్టి ఆయిల్ వేసా. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేసుకున్నాను. తాలింపు ఫ్రై అయ్యాక ఆనియన్స్ వేసి కలుపుకున్నాను. ఆనియన్స్ ఫ్రై అయ్యాక స్లైసెస్గా కట్ చేసుకున్న ఆగాకరకాయ ముక్కలను వేసుకున్నాను. అవి తొందరగా ఫ్రై అవ్వడానికని పసుపు, సాల్ట్ వేసి కలిపి మూత పెట్టుకున్నాను. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకొని ఫ్రై చేసుకున్నాను. ఇంకా ఆగాకరకాయ ముక్కలు కూడా ఫ్రై అయిపోయి అందులో ధనియాల పొడి, కారం వేసి మసాలాలు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసుకున్నా. అంతే, ఎంతో టేస్టీ అయిన ఆగాకరకాయ ఫ్రై కర్రీ రెడీ అయిపోయింది. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్.